దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 13 అధ్యాయం 10వ వచనం. గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. చూడండి, ప్రతి ఒక్క పాపము ఈ భూలోకములో ప్రారంభమైతే గర్వం మాత్రము పరలోకములో లూసిఫర్ నుండి ప్రారంభమైంది. అయితే గర్వం గురించి దేవుని యొక్క లేఖనాలు ఎంతో స్పష్టంగా తెలియచేస్తున్నాయి. అయితే గర్వంతో ఉన్నటువంటి వారికి ఎటువంటి నష్టములు కలుగుతాయో అది కూడా దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. అయితే దేవుడు ఏమంటున్నారు? గర్వముతో ఎవరైతే జీవిస్తున్నారో వారి యొద్ద నేను నివసించను అన్నారు. దీన మనస్సు గల వారి యొద్ద మాత్రమే ప్రభు నివాసం చేస్తారు. అయితే నాశనానికి ముందు గర్వం నడుస్తుందని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి. కనుక మీ యొక్క జీవితము ఇప్పుడు ఎలాంటి స్థితిలో ఉందో ఒక్కసారి పరిశీలన చేసుకోనండి. మీరు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క బాధాకరమైన, వేదనకరమైన, ఆ యొక్క దుఃఖకరమైనటువంటి స్థితి దేనిని బట్టి కలిగిందో ఒక్కసారి పరిశీలన చేసుకోనండి. మీ గర్వాన్ని బట్ట, లేకపోతే మరి దేనిని బట్టి ఈ విధమైనటువంటి నష్టములు మీరు కలిగి ఉన్నారో ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోండి. ఒకవేళ మీరు గర్వముతో జీవిస్తూ ఉన్నట్టయితే దానిని బట్టి మీ యొక్క పరిస్థితి ఎంతో నాశనకరమైనటువంటి స్థితిలో ఉందేమో ఒకసారి మీరు సరిచేసుకోనండి. దేవుని వైపు తిరిగి ఆ గర్విష్టి మాటలను, అహంకారంతో కూడిన మాటలను అవన్నీ కూడా విడిచిపెట్టండి. మరి గర్వంతో ఎవరైతే ఉంటారో వారు ప్రతి ఒక్క దానికి కూడా గొడవలు పెట్టేవారిగా ఉంటారు. అహంకారంతో మాట్లాడుతూ ఎదుటివారి యొక్క మాటల్ని దూషిస్తూ, అపహాస్యం చేస్తూ, అవమానిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి భయంకరమైనటువంటి గర్వ హృదయము మీలో ఉంచుకొని మీరు గుడ్డివారిలాగా జీవిస్తున్నారేమో. అయితే ఆ యొక్క గర్విష్టి జీవితము దేవునికి ఎంత మాత్రము ఇష్టము కాదు. ఆ గర్విష్టి జీవితాన్ని నువ్వు విడిచిపెట్టి నిన్ను నీవు తగ్గించుకొని దేవుని వైపు తిరిగినట్టయితే నీవు గర్వం వల్ల పోగొట్టుకున్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితిని కూడా దేవుడు మరలా నీకు సమాధానకరంగా మార్చి నీకు ఆయన ఇస్తారు. కనుక ఈ యొక్క మాటలు వింటున్నటువంటి మీరు ప్రార్థించండి. దేవా, నాలో ఉన్నటువంటి గర్వము, అహంకారము, పొగరు, కోపము, క్రోధము ఇవన్నీ కూడా పెరిగివేయండి దేవాని దేవునికి మొరపెట్టండి. దేవుడు తప్పనిసరిగా మీకు సహాయం చేస్తారు. ఎంతో తగ్గింపు జీవితాన్ని, నెమ్మది కలిగిన జీవితాన్ని, సమాధానంతో కూడిన జీవితాన్ని మీకు అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వండి, బలాన్ని శక్తినివ్వండి. అయ్యా, వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచండి. దినమంతా మీరే తోడయుండి కాచి కాపాడి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.